ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకి శుభవార్త రేపటి నుండే అమలు. ఈరోజు దీనికి సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వల్ల ఈ వీడియో కోసం వేచి చూస్తున్న చాలామందికి రీచ్ చేయడంలో మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీకు ఉన్న సందేహాలను కామెంట్ చేయండి. తద్వారా దానికి సంబంధించిన వివరాలను ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ మన ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కానీ, ప్రతి ఒక్క పెన్షనర్లకు సంబంధించిన వివరాలు కానీ, ఇంకా ప్రజా పథకాలకు సంబంధించిన వివరాలు కానీ ప్రతి ఒక్కటి తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు అలర్ట్. ఎనిమిది సమస్యలు ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారులకు కూడా క్లియర్ చేయాలని ఆర్బీఐ సూచనలు చేయడం అయితే జరిగింది. ఈ ఆర్బీఐ పెన్షనర్లందరినీ కూడా పంపిణీ సర్దుబాటు చేయాలని ఇప్పటికే బ్యాంకులను కూడా ఆదేశించడం అయితే జరిగింది. ఎవరైతే భౌతిక సమస్యలు ఉండి అనారోగ్యంతో ఉండి నడవలేని స్థితిలో ఉన్న వారికి ఇలాంటి సమస్యలు తలెత్తకుండా బ్యాంకులకు తిరగకుండా ప్రతి ఒక్కరికి డబ్బులను పడే విధంగా చూసుకోవాలని ఆర్బీఐ కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఒక తులి కొదిక్కే వచ్చిందని సీఎం రేవంత్ అన్న ప్రకటించడం అయితే జరిగింది. ఈ ఆసరా పెన్షన్ల పెంపు కూడా అత్యంత త్వరితగతంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఉండబోతున్నట్లు సమాచారం.